ప్రముఖ టీవీ హాస్యనటుడు jabardast fame potti ramesh భార్య త్రిపురాంబిక ఆత్మహత్య చేసుకోవడం సంచలనంగా మారింది. విశాఖపట్నంలోని గాజువాకలో సొంత ఇంట్లో ఉరేసుకుని ఆమె ఆత్మహత్యకు పాల్పడ్డారు. నెల్లూరుకు చెందిన త్రిపురాంబికను రమేష్ గతేడాదే వివాహం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆత్మహత్యకు గల కారణాలను ఆరా తీస్తున్నారు. త్రిపురాంబిక ఆత్మహత్య కేసులో పొట్టి రమేష్ను గాజువాక పోలీసులు అరెస్ట్ చేశారు. రమేష్తో పాటు ఆయన తల్లిదండ్రులు పెట్టిన గృహహింస వల్లే తమ బిడ్డ ఆత్మహత్య చేసుకుందని త్రిపురాంబిక తరపు బంధువులు కేసు పెట్టడంతో పోలీసులు విచారణ చేపట్టారు. అత్తమామలు త్రిపురాంబికను వేధించారని, అందువల్లే పెళ్లైన ఏడాదికే తను ఆత్మహత్య చేసుకుందని వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. విచారణలో భాగంగా రమేష్ను, అతని తల్లిదండ్రులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రస్తుతం వారిని ప్రశ్నిస్తున్నారు. అయితే రమేష్ మాత్రం వారిద్దరూ అన్యోన్యంగా ఉండేవారని, పెళ్లి అయిన దగ్గర నుండి భార్యతో తాను చాలా సంతోషంగా ఉండేవాడినని, తను ఆత్మహత్య ఎందుకు చేసుకుందో ఇప్పటికీ అర్థం కావడం లేదని చెప్పారు.